మీడియా మిత్రులకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు మా నాయకులందరి పేర్లు చెప్తే మీడియా మిత్రులకు చాలా సమయం పడుతుంది కాబట్టి అభిమానంతో కాంగ్రెస్ పార్టీ కోసం ఆహర్నిశలు కృషి చేసి పోరాటాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం ధన్యవాదాలు అయ్యా మాట్లాడు నేనైనా మీడియా మిత్రులకు ఇవాళ సిద్దిపేట కోర్టుకు హాజరైన అంటే ఇది మా సొంత కేసు మా భూతగాదాలు లేకపోతే కేసీఆర్ హరీస్తో మాకున్న లావాదేవీలో కాదు రంగనాథ్ లో పేదల భూములు ప్రధానంగా దళితులై గిరిజనులై పేదవాళ్ళ ఎకరం అరెకరం ఉన్న భూములను తక్కువ ధరకు ఇచ్చినంతనే మీరు తీసుకొని మీ భూములు వదిలి మీ ఊర్లో పోవాలని చెప్పి ఆనాడు ప్రభుత్వం అన్యాయంగా గుంజుకునే ప్రయత్నం చేస్తాయి ఆ రోజు ఆ బాధితులు ముంపు బాధితులు వచ్చి ఆ పక్కన హరీష్ రావు గారి బంధువుల భూములు నాలుగు వందల ఎకరాలు కాపాడడానికి మా భూములను ఐదు లక్షల రూపాయలు ఇచ్చి గుంజుకోవడానికి మా మీద దాడి జరుగుతుంది సిద్దిపేట ప్రజల కష్టాలలో మీరు అండగా నిలబడండి అని చెప్పి ఆనాటి మా నాయకత్వం ఆ ముంపు బాధితులు నా దగ్గరకు వస్తే రెండు సార్లు ఆ ముంపు బాధితుల దీక్షకు మద్దతు పలికి ఆనాడు ప్రకటన చేసిన వారం రోజుల లోపల హరీష్ రావు గారు వచ్చి సమస్యకు పరిష్కరించి ఐదు లక్షలు కాదు ఆనాడు రైతులు కోరుకున్నట్టుగా ఎకరాకు పది లక్షల రూపాయలకు తక్కువ కాకుండా ఇవ్వకపోతే హరీష్ రావు గారి ఇల్లు ముట్టాడే కాదు హరీష్ రావు గారికి ఇంటికి దర్వాజలు కిటికీలు కూడా ఉండవు అన్ని కూడా అని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది ఆ దెబ్బతో హరీష్ రావు దిగొచ్చి ఆ రైతులకు పది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి ఎకరాకు నష్టపరిహారం కట్టించిండు అయినా వాస్తవంగా రైతులకు సరిపోదాల భూములు రెండు కోట్ల రూపాయలకు అమడమవుతున్నాయి సిద్దిపేట కానుకోనే ఉన్నాయి ఆ రైతుల బాధ ఎవరూ తీరువలేంది అయినా కూడా రైతులకు ఎంతో కొంత సహకారాన్ని అందించాలనే ఉద్దేశంతోనే ఆనాడు మీ సిద్దిపేట ప్రజల యొక్క పోరాటంలో అయినందుకే ఈనాడు అక్కసుతోని కేసీఆర్ హరీష్ రావు గారు కలిసి కేసులు పెడితే ఈ రోజు కోర్టుకు హాజరవ్వడం జరిగింది కేసులు పెట్టింది కదా నేనేం బాధపడతలే నేను గర్వపడుతున్నా ఎందుకంటే పేద ప్రజల తరఫున నేను చేసిన పోరాటానికి గుర్తింపుగానే ఈ రోజు ప్రభుత్వం కేసులు పెట్టింది ఆ కేసులో భాగంగానే ఇవాళ కోర్టుకు హాజరైనా ఇట్లాంటి వందల కేసులు పెట్టినా కూడా భయపడేది లేదు కేసీఆర్ హరీష్ రావు గారి కుటుంబాల యొక్క అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్న గెలుపు ఓటమిలతో సంబంధం లేకుండా ప్రజల సమస్యల మీద ప్రజల తరఫున నిలబడి పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతి ఒక్క కార్యకర్త మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం నర్సన్న చెప్పినట్టుగా ఈ ప్రాంత రైతులకు కానీ ఈ ప్రాంత విద్యార్థులకు గాని ఈ ప్రాంత ప్రజలకు ఏ సమస్య వచ్చినా మీకు అండగా నిలబడి మీ తరఫున పోరాటం చేయడానికి గలం విప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి మిత్రులందరికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా సవినయంగా మనవి అదే అదేవిధంగా ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి ప్రధానంగా పెద్దలు సుదీర్ఘ పోరాట అనుభవం ఉండి పరిపాలన అనుభవం ఉండి ప్రజా సమస్యలు తెలిసినోడు ఇవాళ పెద్దల సభకు పోటీ చేస్తున్నారు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు ఇవాళ జీవన్ రెడ్డి గారు పోటీ చేస్తున్న నియోజకవర్గాలలో పూర్వపు మెదక్ జిల్లా కూడా అందులో ఉంది ఈ ప్రాంతంలో చదువుకున్న పట్టభత్రులందరూ కేసీఆర్ కు గుణపాఠం చెప్పాలంటే పెద్దలు జీవన్ రెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించాలి ఇక్కడున్న ఓటర్లే కాదు ఎక్కడెక్కడ ఓటర్లు ఉన్నారో తెలుసుకొని మెదక్ జిల్లా పూర్వపు మెదకు జిల్లాలో ఉన్న ఓటర్ల సమన్వయం చేసుకొని మన బంధువులు కరీంనగర్ నిజామాబాద్ ఇతర ప్రాంతాలలో ఉన్న కూడా వాళ్ళ ఓటర్ లిస్టు తీసుకొని ప్రతి ఒక్కరికి ఫోన్ ద్వారాను వ్యక్తిగతంగా సంప్రదించి ఇలా శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీ శాసన మండలి సభ్యులను అన్యాయంగా టిఆర్ఎస్ ల విలీనం విలీనమైపోయింది పార్టీ టిఆర్ఎస్ పార్టీలో విలీనం చేసుకుని కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యమే లేకుండా శాసన మండలిలో చెయ్యాలని చెప్పి కేసీఆర్ కుట్ర చేస్తున్నాడు ఈ కుట్రను తిప్పికొట్టాలన్నా పేద ప్రజల గలం శాసన మండలిలో వినిపించాలన్నా పెద్దలు జీవన్ రెడ్డి గారికి పట్టం కట్టాలి అత్యధిక మెజార్టీతో గెలిపించడం ద్వారా ప్రజాస్వామ్య స్ఫూర్తిని బ్రతికించాలి పాత్రికే మిత్రులు కూడా ఆలోచన చేయాలి ఎన్నికలలో గెలవాలనుకోవడం తప్పు కాదు ఎన్నికలలో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనుకోవడం తప్పు కాదు కానీ చట్టసభల కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులను తన పార్టీలో చేర్చుకోవడమే కాకుండా పార్టీ విలీనమైందని రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీని కలిపేసుకుందని కేసీఆర్ దుర్మార్గంగా వ్యవహరిస్తుంటే పార్టీకి గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత ప్రజల మీద ఉన్నది ఇవాళ జీవన్ రెడ్డి గారికి వెళ్తే జీవన్ రెడ్డి గారికి వచ్చే ప్రయోజనం ఏమీ లేదు జీవన్ రెడ్డి గారు చూడని పదవులు కాదు ఎమ్మెల్యేగా చేసిండు మంత్రిగా చేసిండు పార్లమెంటు సభ్యుడిగా కేసీఆర్ మీదనే పోటీ చేసి కేసీఆర్ చావు తప్పి కన్నులొట్టబోయింది అనుకునే పరిస్థితి కల్పించిన పోరాటం చేసిన నిబద్ధత కలిగిన వ్యక్తి జీవన్ రెడ్డి గారు ఇవాళ జీవన్ రెడ్డి గారి గెలుపు మనకు అవసరం ఉన్నది పేద ప్రజలకు అవసరం ఉన్నది చట్టసభలో కాంగ్రెస్ పార్టీ గలం వినిపించడానికి జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది ఈ సందర్భంగా నేను పిలిపిస్తున్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేసి పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సి గెలిపించి శాసన మండలిలో పేద ప్రజల గలం విప్పించడానికి కేసీఆర్ కు భజన చేసేటోళ్లే కాదు కేసీఆర్ వాయించేటోళ్ళు కూడా చట్టసభలో ఉండాలని చెప్పి జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ కవి పక్కన పెడితే రాష్ట్ర రాజకీయాలను ప్రధానంగా సిద్ధిపేటకు వచ్చినప్పుడు ఇక్కడ ఉండే అల్లుడు ఆని ముత్యం మామ స్వాతి ముత్యం గురించి కూడా రెండు మాటలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది ఒకప్పుడు కేసీఆర్ ఒక సభలో మా అల్లుడు హరీష్ ఆనిమూత్యం అని ఒకవేళ అది నిజమైతే మన జరిగిన మంత్రివర్గంలో ఎందుకలే ఆనిమత్యం అప్పుడే అక్కడికి రాకుండా పోయిందా అంటే సెల్లం రూపాయి అయిపోయింది హరీష్ రావు హరీష్ రావుతో నీకేం పని లేదా నీకు నేను ఆనాడే చెప్పిన హరీష్ రావుకు మంచిగా ఉన్నప్పుడు మీ మామ తక్కువడు కాదురా నాయన మీ మామ తాస్పావు లాంటోడు తాస్పావు తన పిల్లల్ని తానే తింటది పెద్దోళ్ళని అడిగితే తరు ఇంటికి పోయినాక తాతను ముత్తాతనం అడుగురి తాజపా లక్షణం ఏందంటే పిల్లలు పెట్టంగానే దాని పిల్లల్ని అదే తింటది కేసీఆర్ కూడా తాజ్ లా అంటాడు తన పరా లేదు ఎవరినైనా కరుస్తాడు తన పిల్లలనైనా తింటాడు నీకు ఉన్నది ఎప్పుడో రోజు సాగు అని చెప్పి హరీష్ రావుకు చెప్తే నమ్మలే మా మామమ్మ అందినే కలుస్తాడు కానీ నా దగ్గరికి రాడు అన్నాడు దేశని సినిమాల్లో నేను ఒడిచినప్పుడు చెప్పినా ఆలయ నరేంద్రను వచ్చినప్పుడు చెప్పిన రవీంద్ర నాయకును వచ్చినప్పుడు చెప్పిన రావుల రవీంద్రనాథ్ రెడ్డిని ఓడిచినప్పుడు చెప్పిన సిరిసిల్లలో పాపారావు అని ఎమ్మెల్యే ఉండే కాంగ్రెస్ నుంచి తెలంగాణ ఉద్యమం కోసం టిఆర్ఎస్ లో చేసిన పాపారావు పొడిసి కొడుకు టికెట్ తీసుకున్నప్పుడు చెప్పిన కేకే మహేందర్ రెడ్డిని ఓడిచినప్పుడు చెప్పిన సమరసింహారెడ్డిని ఓడిచినప్పుడు చెప్పిన శివరికి విజయశాంతిని బొంద కూడా చెప్పిన ఇక నెక్స్ట్ నీదే అని ఎన్నికల కంటే ముందు కూడా ప్రెస్ పెట్టి మరీ చెప్పిన హరీష్ రావు దొంగ ఆ ఉంటే మీ మావ నిన్ను చంపుడు ఖాయమని కానీ హరీష్ రావు ఏమనుకున్నాడు అంటే నేను ఇంటోని ఆయన పనులనే చంపుతాడు ఇంట్లో నువ్వు పక్కనిస్తాడని ఇవాళ ఇంటోని కూడా వచ్చింది ఇంకా దిక్కు తెలవని పరిస్థితుల్లో హరీష్ రావు ఉన్నాడు కేసీఆర్ కు నమ్మినోని నట్టేయటం ముంచోడు అనేది వెన్నతో పెట్టిన విద్య రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మీరు ఒకసారి చరిత్ర చూడండి దేశిని చిన్నమల్లయ్య కావచ్చు నరేంద్ర కావచ్చు విజయశాంతి కావచ్చు రవీంద్ర నాయక్ కావచ్చు రావుల రవీంద్రనాథ్ రెడ్డి కావచ్చు సమరసింహారెడ్డి కావచ్చు కేకే మహేందర్ రెడ్డి కావచ్చు ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంది ఎవరినైనా అవసరం తీరంగానే పొంద అనే విద్య కేసీఆర్ కు మొదటి నుంచి వచ్చింది ఇవాళ చింతమడక మీ ప్రాంతంలో ఉట్టినోడుకి ఇట్లా ఉన్నాడంటే మీకు కూడా అవమానం కలిగే పరిస్థితి ఉన్నది కానీ నిజం మాత్రం మాట్లాడుకోక తప్పదు ఈయన ఇంత ఎలుగ అంటాడు బంగారు తెలంగాణ చేసినా అంటాడు సింతమాడుక మీ ఊరే కదా ఓసారి హోదం ఎప్పుడు ఆయన సింతమాడుకో ఊరికి ఏం చేసిండో సూతమైన కాబట్టి ఇవాళ రాష్ట్రంలో హరీష్ రావుకు టిఆర్ఎస్ పార్టీలో కాలం చెల్లింది సిద్దిపేట హరీష్ రావుకు ఇక ఇదే చివరి వచ్చేసరికి హరీష్ రావుకి టికెట్ కూడా ఉండదు మీకు తెలుసు నిన్న మారేడి మారెడ్డి శ్రీనివాసరెడ్డి అని ఒకటి పక్కన పెట్టండి హరీష్ రావుకు బలంగా రేపటి నుంచి శ్రీనివాసరెడ్డి మీరు ఇక్కడేదాన్ని పన్నుంటే హరీష్ రావుకు సిద్దిపేటలో కూడా జల్ల సిద్దిపేట బయట జల్లకుండా చేసిండు ఆరు నెలల సిద్దిపేటలో కూడా ఎందుకు కాకుండా చేస్తాడు ఇది హరీష్ రావుకు జరగాల్సిందే ఎందుకంటే అంతమందిని వచ్చినప్పుడు కత్తి అనించింది వీళ్ళే కేసీఆర్ ఇంత మందిని ఒడిచినప్పుడు పొడుసు మావ ఇంకా ఓడుచు పొడుసు మామ ఇంకా ఓడుచు అని కత్తి అందించినాడు బర్సందించినాడు ఈ హరీష్ రావే కాబట్టి హరీష్ రావుకి సాగు రావడం అనేది తప్పు లేదు రాయలసీమలో నానుడుని కత్తి పట్టుకున్నాడు కత్తికే బలైతాడని ఎన్కంగా ఓడిపించినాడు ఎనకంగా ఒడుసుడుతోనే పోతాడు కాబట్టి ఇలా ఈ రాష్ట్రంలో హరీష్ రావు పేపర్ పేపర్లో చూసిన పార్లమెంటు వారిగా ఇన్ఛార్జ్ లో కేటీఆర్ బయలుదేరిన ఆయన సన్నాహక సమావేశాలు పెడతాడట పార్లమెంటు నియోజకవర్గాల వారిగా ఆ సన్నాసి ఎప్పుడైనా తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల కోసం కేటీఆర్ పోయి కరీంనగర్ లో పెడతాడంట జైరాబాద్ లో పెడతాడంట మహబు నగర్ లో పెడతాడంట మహబూబాద్ లో పెడతాడట ఖమ్మంలో పెడతాడంట ఆయన పెట్టి ఎలుగ పెడతాడంట ఈ సన్నాహక సమీ సన్నాహక సమావేశాలు కాదు సన్నాజుల సమావేశాలు ఈ సన్నాజి ఓవుడేంది సెప్పుడేంది పదహారు ఉంటే ఢిల్లీకి పోయి మేము పండ్లీలో పెడతాం పార్లమెంట్ లో నేను అడుగుతున్న పదహారు కలిపితే ఢిల్లీని శాసిస్తామని అని నిజమన్న పత్రికలాలు చూస్తున్నా నేను నిదమన్న శాంతవులు మాట్లాడలేదు సరే సూతం ఏమన్నా మర్చిపోతాడో ఆరు నెలలు ఆగుదాం అనుకున్నా కానీ కథ చూస్తుంటే ఆరు నెలలు కాదు కదా ఆరు రోజులు కూడా ఆగలేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇవాళ మా నరసన రావాలంటే ఖచ్చితంగా సిద్దిపేట గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉండాలి కార్యకర్తలకు అండగా ఉండాలి అని చెప్పి కోర్టు కార్యక్రమంతో పాటు పార్టీ కార్యక్రమం కూడా పెట్టుకున్నా నేను ఒక్కటే అడుగుతున్నా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మా పెద్దలు నందెలయ్యే కాకుండా పదహారు మంది ఎంపీలు నీ దగ్గరనే ఉండరు కదా ఈ పదహారు మంది ఎంపీలు ఉన్నప్పుడు తెలంగాణకు రావాల్సిన కాళేశ్వరం జాతీయ ప్రాజెక్టు తీసుకురాలేదు ట్రైబల్ యూనివర్సిటీ తీసుకురాలేదు అదే విధంగా మన ఉక్కు ఫ్యాక్టరీ తీసుకురాలేదు ఖమ్మంలో బయ్యారంలో ఎయిమ్స్ తీసుకురాలేదు కాజుపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తీసుకురాలేదు ప్రత్యేక నిధులు కూడా తీసుకురాలేదు పదహారు మంది ఎంపీలు నీ దగ్గర ఆల్రెడీ ఉన్నారు ఈ పదహారు మంది ఎంపీలు పార్లమెంట్ లో పల్లికలు ఇచ్చిండ్రు తప్ప ఏ ఒక్కరోజు జాతీయ ప్రాజెక్టు కావాలనో బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ కావాలనో కాజుపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రావాలనో ట్రైబల్ యూనివర్సిటీ ఇస్తా అన్నది ఇవ్వలేదనో లేకపోతే ఎయిమ్స్ కళాశాలను ఇవ్వాల్సిందని చెప్పి ఏ ఒక్క రోజు కూడా మాట్లాడలేదు మళ్ళ పదహారు మంది గెలితే ఏం చేస్తావు యువన్ గమ్ముతావు కాంగ్రెస్ గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధాన మంత్రి అవుతాడు బిజెపి గెలితే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడు నువ్వు గెలిస్తే ఏమైతావు చెప్పు ప్రజలకు చెప్పాల్సింది ఒకటే ఒకటి పోతే ఎన్నికల పోటీ నరేంద్ర మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఆనాడు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ మళ్లీ కలితే కాళేశ్వరం కు జాతీయ హోదా ఇస్తాం రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇస్తాం ఖమ్మంలో స్టీల్ ఫ్యాక్టరీ కడతాం ఇస్తాం ట్రైబల్ యూనివర్సిటీ ఇస్తాం తెలంగాణకు అవసరమైన వేల కోట్ల రూపాయల నిధులు మేం చేస్తాం ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉన్నది కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం రాహుల్ గాంధీ దేశానికి ప్రధాన మంత్రి అవుతున్నాడు రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా తెలంగాణ మీద దృష్టి పెట్టాడు తెలంగాణను అభివృద్ధి చేస్తాడు ఇవాళ ఈ దేశానికి బలమైన నాయకత్వాన్ని అందించాలంటే ఒక నాయకత్వాన్ని అందించాలంటే ప్రజల కోసం ఆహార కృషి చేస్తున్న రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలంటే రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టే అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలి మన భావోద్వేగాలకు లోనయ్యో కేజీఆర్ చేసిన ఎన్నికల గోల్మాలలో రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ వస్తే వచ్చిండొచ్చు కానీ ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అప్రమత్తతతో ఉండి ఈ దేశానికి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే బాధ్యత మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం అనేది అవసరం ఉన్నది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దాం మేము కూడా కాంగ్రెస్ పార్టీలో చర్చించుకొని కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ తీసుకుంటాం కాంగ్రెస్ పార్టీకి గెలుపు ఓటమి కొత్త కాదు దాదాపుగా పదహారు సార్లు ఎన్నికలు పదిహేడు సార్లు ఎన్నికలు జరిగినాయి నాలుగు సార్లు మూడు సార్లు టీడీపీ గెలిస్తే పదమూడు సార్లు మనమే గెలిచినాం రెండు సార్లు కేసీఆర్ గెలిచిన ఏం చేయాలి కేసీఆర్ గెలుపు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రభుత్వాలు చూడలేదా నిన్న మన నాలుగు రాష్ట్రాలు జరిగితే మూడు రాష్ట్రాలలో మనమే గెలిచినాం మధ్యప్రదేశ్ రాజస్థాన్ ఛత్తీస్ లో మనం గెలిచినాం పంజాబ్ లో మనం గెలిచినాం కర్ణాటకలో మనం గెలిచినాం కేసీఆర్ ఒక రాష్ట్రంలో పది జిల్లాల గెలిచే ఇంత మునగాడ అనుకుంటే దేశంలో ఎన్నో రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఈ దేశాన్ని ఎన్నో ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ దాదాపుగా యాభై ఏళ్ళు ఈ దేశాన్ని పరిపాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ మనకు అధికారం కొత్త కాదు ప్రతిపక్షం పాత కాదు ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల కోసం పనిచేసే పార్టీ పేద ప్రజల తరఫున పోరాటం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రజలకు వివరించండి మనందరం కలిసి కట్టుగా పనిచేద్దాం రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు ఒక ప్రత్యేకత ఉన్నది ముప్పై సంవత్సరాల తర్వాత రాజీవ్ గాంధీ గారు మరణించిన తర్వాత ముప్పై సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత మళ్ళీ గాంధీ కుటుంబం నుంచి దేశానికి ప్రధాన మంత్రి చెయ్యడానికి దేశ ప్రజలందరూ నిర్ణయించుకున్నారు రాహుల్ గాంధీ ముప్పై సంవత్సరాల తర్వాత ఈ దేశానికి ప్రధానమంత్రిగా నాయకత్వం వహించబోతున్నాడు కాబట్టి ఈ ప్రత్యేక సందర్భాన్ని ప్రజలకు వివరించి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిందిగా సిద్దిపేట నియోజకవర్గ ప్రజలకు సిద్దిపేట జిల్లా ప్రజలకు నూటికి నూరు శాతం మీకు ఏ సమస్య వచ్చినా నేను అండగా నిలబడతా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని ఇక్కడ ఉన్న నాయకత్వం కార్యకర్తలు ప్రజలలో ఉందాం ప్రజలలో కలిసి ప్రజా సమస్యల మీద పోరాటం చేద్దామని తెలియదు Subscribe us and press the bell icon for more interesting updates.